నేటి ఆణిముత్యం వింటున్నారా పిల్లలు? పనులెన్ని కలిగియున్నను, పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు ధీయుక్తుడవై వినగోరుము సత్కథలను కాని విభుదులు సంతసించుగతిని కుమారా. తీరిక లేనంత బిజీగా ఎన్ని పనుల ఒత్తిడిలో ఉన్నా కానీ జ్ఞాన సముపార్జన కోసం బద్ధకానికి పోకుండా సమయం కేటాయించాలి. రోజు రోజుకు మన విద్యాబుద్ధులను పెంచుకుంటూ ఉండాలి. సత్కథలు వినడానికి ఇష్టపడాలి. అప్పుడే మనలోని ప్రజ్ఞ ఇనుమడించి ఉత్తములు సైతం సంతోషంతో మనల్ని ప్రశంసిస్తారు అని ఈ పద్యం యొక్క భావం. విన్నారు కదా? మళ్ళీ మరొకసారి చదువుకుందామా ఆణిముత్యం? పనులెన్ని కలిగియున్నను, పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు ధీయుక్తుడవై వినగోరుము సత్కథలను కాని విబుధులు సంతసించుగతిని కుమారా. విన్నారు కదా? ఎప్పుడైనా సరే మనం ఎంత బిజీలో ఉన్నా, మనం ఎంత తీరుబాటు లేకపోయినా కొంత సమయాన్ని కేటాయించి మనం విజ్ఞానాన్ని నేర్చుకోవాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అని అంటున్నాడు కవి.